ఒకటిలో డివిజన్ నలభై ఒకటిలో ఓటర్ మహాశయులందరినీ కలిసి మాకు సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి జనసేన గ్లాసు సపోర్ట్తో ఉమ్మడి కూటమి అభ్యర్థుల కింద మేము నిలుచుంటున్నాం. అది తెలియపరచడానికి, ఓటర్ మహాశయుల్ని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు అందరినీ కలుస్తానికి వచ్చాం. పాదయాత్ర చేస్తున్నాం.
కలవడం జరుగుతుంది. అందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకో రెండు నెలల్లో ప్రజాప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించబోతున్నారు. ప్రతి ఒక్క ఇంట్లోనూ చాలా ఆదర అపూర్వ ఆదరణగా పిలుస్తున్నారు. తప్పకుండా పశ్చిమ నియోజకవర్గమే కాదు, ఎన్టీఆర్ జిల్లా ఏడు నియోజకవర్గాల్లోనూ అదే పరిస్థితి ఉంది. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థులు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలబోతున్నాం. ముఖ్యంగా సుజనా చౌదరి గారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలబోతున్నారు.
సార్, ఏ సమస్యలు వచ్చినాయి సార్ మీరు పర్యటనలో ఇప్పుడు?
ఇంకొక విషయం, ఒక విషయం అసలు ఇది కాదు, నిన్న కొంతమంది వ్యక్తులు మా చౌదరి గారిని ఒక కువి కువిమర్శలు చేశారు. వాళ్ళందరూ పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీ కింద ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఒకటే చెబుతున్నాను, నీకు వన్ టౌన్లో ఒక సెంటర్లో వదిలేస్తే నువ్వు మళ్ళీ తిరిగి రాగలవా ఎవరో సహాయం లేకుండా? ఇన్ని పది సంవత్సరాలు ఎంపీ కింద చేసావు కదా, నువ్వు ఏమి సాధించావు? అదే మా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్థలు, అంతేకాకుండా ఎన్నో వాళ్ళ టిడ్కో ఇళ్ళు, ఎల్ఈడి లైట్లు, ఇటువంటివన్నీ ఎన్డీఏ ప్రభుత్వంలో మేము సాధించుకున్నాం. నువ్వు ఫ్లైఓవర్లు అన్నీ సాధించుకున్నాం.
ఫ్లైఓవర్లు
ఇటువంటి ఎన్నో సాధించిన వ్యక్తి ఆయన, మోరల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వ్యక్తి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మనం అధికారం కోల్పోయినా కూడా అమరావతి రాజధాని కోసం ఎక్కడైనా ఆయన అలుపెరుగని పోరాటం చేశారు. అటువంటి వ్యక్తిని నువ్వు ఏమి చేశావో నువ్వు చెప్పుకో, అంతేగాని నేను గుప్పుడు తెరుస్తాను నేను గుప్పుడు తెరుస్తాను అంటున్నా. నీ గుప్పుడు ఆల్రెడీ మేము తెరిచాం, చాలా ఛాలెంజ్లు వేసాం. ఒక్క ఛాలెంజ్ కూడా నువ్వు రెస్పాండ్ అవ్వవు. నువ్వు చౌదరి గారు, చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే లోకేష్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కూడా మొన్న ఈ మధ్య చూసా, పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తున్నాడు. ఇటువంటి వ్యక్తులను విమర్శించే స్థాయిని ఇది కాదు. నీ స్థాయి గురించి తెలుసుకో. ఎన్నో కొండ ప్రాంతాలు ఉన్నాయి, ఒక్కరోజు ఒక్క కొండ ఎక్కావా అని అడుగుతున్నా. కొండపైన నుంచుంటే కొండపైన దిగే ఓపిక కూడా నీకు లేదు. కాబట్టి మా నాయకులు, తెలుగుదేశం నాయకులు, అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమైన జనసే జన సైనికులన్నా, అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మేము నిరంతరం ప్రజల చెంతనే ఉన్నాం. నువ్వు అధికారంలో ఉన్నా, అంతేకాకుండా తర్వాత ఎంపీ కింద గెలిచిన ఒక్కరోజు వన్ టౌన్ చూసిన పాపాన్ని పోలేదు. ఏ రోజు ఒక్క కొండ పది సంవత్సరాల్లో ఎక్కిన మా పోలేదు. ఈ రోడ్డుకు వచ్చావు ఏ రోజన్నా? ఆల్రెడీ ఐదు రోజుల్లో ఆయన ఎంత ప్రాంతం ఎన్ని ప్రాంతాలు తిరిగారో మీరే చూశారు. కాబట్టి విమర్శలు ఎన్నన్నా చేయొచ్చు, ఏదో నీకు అది మీడియాకి పనికొచ్చుది. కానీ నువ్వు ఓసర వెళ్ళవని ఏ రోజో చెప్పా, నేను చేసిన ఛాలెంజ్కి రావయ్యా బాబు, తర్వాత మా పెద్ద నాయకుల దగ్గర అందరి దగ్గరికి వెళ్దు. కానీ నేను
ఇరవై సంవత్స ఇరవై సంవత్సరాల చరిత్ర బయట పెడతాను సుజనా చౌదరి గారితో అని చెప్పి డైరెక్ట్.
అదే కదా మీరు అడుగుతారని ముందే చెప్తున్నాను. ఇరవై సంవత్సరాల చరిత్ర అరవై సంవత్సరాలు పెట్టినా కూడా ఆయన రెడీగా ఉన్నారు.
అరవై సంవత్సరాలు పెట్టమనండి.
నేను ఇరవై సంవత్సరాల దాకా ఎందుకులే, ఓ తొమ్మిది సంవత్సరాలకు బయట పెట్టా. దాన్ని ఛాలెంజ్ చేసిరా. మేము ఇదే పశ్చిమ నియోజకవర్గంలో ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని సీట్లు ఇప్పిస్తానని చెప్పావు. వాళ్ళ నాయకులందరూ మాతోనే ఉన్నారు. నేను నీకు ఒకటే చెప్పా ఓపెన్ డిబేట్లో, చంద్రబాబు నాయుడు గారు ఏదో డబ్బులు ఉన్న వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు అన్నావు.